హాయ్ ఎవ్రీవన్, జనాభా లెక్కలు అనేవి ప్రతి ఎగ్జామ్లోనూ డెమోగ్రఫిక్ డివిడెంట్ అని అడుగుతారు. ఏమన్నా సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా ఏం చేయాలన్నా జనాభా లెక్కలు కావాల్సిందే. కాబట్టి ఒకసారి కొంచెం ఓపికగా వినండి, తప్పేదన్నా ఉంటే తప్పు అని చెప్పండి, సరిచేద్దాం. సరే, ఒకసారి చూడండి. హిందువుల మతం పరంగా, మతాల పరంగా ఏ ఏ జిల్లాలో ఎవరు ఎక్కువ ఉన్నారు, ఎవరు తక్కువ ఉన్నారు తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా తెలుసుకోండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కాదు అని చెప్పండి. ఇది 2011 జనాభా లెక్కల ఆధారంగా మాత్రమే చేస్తున్న వీడియో, కొత్త జనాభా లెక్కలు రాలేదు, గమనించగలరు. 2008 సెన్సస్ ప్రకారం హిందూ జనాభా ఎక్కువగా ఎక్కడున్నారంటే తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువగా ఉన్నారు. అసలు హిందువులు తక్కువగా ఉన్న జిల్లా ఏదయ్యా అంటే విజయనగరం జిల్లాలో హిందువులు అనేటువంటి వాళ్ళు తక్కువగా ఉన్నారని మనకి 2011 జనాభా లెక్కల ద్వారా మనకు తెలుస్తుంది. ఇప్పుడు ముస్లిం మైనారిటీలు ఎక్కువగా ఉన్న జిల్లా ఏది అంటే కర్నూలు జిల్లాలో వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. తక్కువగా ఎక్కడున్నారు? శ్రీకాకుళం జిల్లానే వాళ్ళు తక్కువగా ఉన్నారు. క్రైస్తవుల జనాభా ఎక్కువగా ఉన్నది అక్కడ కృష్ణా జిల్లాలో, తక్కువగా విజయనగరంలో. విజయనగరంలో హిందువుల జనాభా తక్కువగా ఉంది, ముస్లింల జనాభా లేదు, ఏదో ఉంది, క్రిస్టియన్లు లేరు. సరే, సిక్కులు ఎక్కువగా ఎక్కడున్నారు? విశాఖపట్నం. ఓకే, ఉంటారు, ఎందుకంటే అది బిజినెస్ సెంటర్ కాబట్టి. తక్కువగా ఎక్కడున్నారు? శ్రీకాకుళం. బండ గుర్తు, మతం పరంగా వస్తే శ్రీకాకుళంలో ఎవరు ఉండరు. బౌద్ధం పరంగా చూస్తే కృష్ణా జిల్లాలో ఎక్కువగా ఉన్నారు, అవును ఉంటారు మా జిల్లాలో. తర్వాత తక్కువ శ్రీకాకుళం జిల్లాలో ఉంటారు. జైనులు ఎక్కువగా కృష్ణా జిల్లాలో ఉంటారు. ఎస్, జైనులు, బౌద్ధులు. జైనులు విజయవాడలో ఉంటారు, గుంటూరులో కూడా ఉంటారు, నేను చూశాను కదా. తక్కువగా ఉన్నది శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు. ఇది మతం పరంగా మనం మాట్లాడుకుంటే ఎవరెవరు ఎక్కువగా ఉన్నారు అంటే ఈ ప్రాతిపదికను తీసుకుని ఆన్సర్ పెట్టాల్సి ఉంటుంది. హిందువుల జనాభా తూర్పుగోదావరి జిల్లాలో, ముస్లింల జనాభా కర్నూలులో, క్రైస్తవులు కృష్ణా జిల్లాలో, సిక్కులు విశాఖపట్నంలో, బౌద్ధులు కృష్ణా జిల్లాలో, జైనులు కృష్ణా జిల్లాలో, తక్కువగా శ్రీకాకుళం, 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 విజయనగరం, శ్రీకాకుళం. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు మాత్రం వదలట్లేదు. ఓకే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, ఒక షేర్ కూడా చేయండి. Thank you.